హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంఐఎం గెలుపు, బీజేపీపై 38 ఓట్ల తేడాతో విజయం. ఎంఐఎంకు 63, బీజేపీకి 25. కౌంటింగ్ మొదలైన అరగంటలోనే వెలువడిన ఫలితం. బీజేపీకి ఉన్నదేమో 24 ఓట్లు. ఒక ఓటు ఎట్లా ఎక్కువ వచ్చింది? ఒక ఓటు ఎట్లా ఎక్కువ వచ్చింది చెప్పుర్రి. ఇప్పుడు ఇది bjp ఖచ్చితంగా బీఆర్ఎస్ వాడు వేసిన ఓటే ఇది. కాంగ్రెస్ వాడు ఎందుకు ఎత్తాడు బీజేపీకి? ఏయాడు. ఎంఐఎం వాడు ఎత్తాడా? ఏయాడు. ఈ జర్నలిస్టులు కనుక ఈ భాగవతం చెప్పకపోతే 24 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోయి చక్కగా bjp గుద్దు. మనిషికి కోటి రూపాయలు ఇస్తాంరా 24 మందికి అంటే వచ్చి గుద్దు. ఖచ్చితంగా ఈ ఒక్క దొంగ ఎవడో దొరకబట్టాలి బీఆర్ఎస్లో. ఈ ఒక్కడు ఎట్లా తప్పిపోయిండు? ఏమైనా పైసలకు తప్పిపోయిండా? లేకపోతే ఇక అందరు వచ్చేటట్టు లేరు కానీ అందరు వస్తే గుర్తుపట్టేటట్టున్నారు బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య సంబంధం ఉందని అని ఏమన్నా ఇట్లా వెనకకు తగ్గినలా. ఖచ్చితంగా వీళ్ళ మీద మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉన్నది. ఖచ్చితంగా bjp కేసేటోళ్ళు ఈ డిజిటల్ మీడియా జర్నలిస్టులు మాట్లాడకపోతే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఓట్లన్నీ చక్కగా తీసుకపోయి బీజేపీకి వేసేటోళ్ళు. 24 ఓట్ల నుంచి 25 ఓటు ఎట్లా పెరిగిండు? ఈ ఒక్క దొంగ ఎవడు? బీఆర్ఎస్లో ఆ ఒక్క దొంగ ఎవడు చెప్పుర్రి, మీరే చెప్పాలి.